మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, పిల్లలు ఈరోజు నేను ఒక కథ చెప్పబోతున్నాను పిల్లలు మీకు. కథ పేరు పక్షులు బోయవాడు. పక్షులు బోయవాడు. పిల్లలు మీరు పక్షులు చూసారా? పక్షులు ఆకాశంలో పైన వెళ్తా ఉంటాయి. పక్షులు తెలుసా మీకు? ఏమేమి వెళ్తాయి ఆకాశంలో పిల్లలు? కాకులు, కొంగలు, పక్షులు, గువ్వలు, డేగలు, గుడ్లగూబలు, వడ్రంగి పిట్ట, లకముకి పిట్ట, బుల్బుల్ పిట్ట, ఇవన్నీ పావురాలు, చిలకలు, రామచిలకలు, ఇవన్నీ ఆకాశంలో పైన మనం చూస్తాం కదా. వెళ్తా ఉంటాయి లేదా ఆకాశంలో? వెళ్తా ఉంటాయన్నమాట. చూసారా మీరు? రోజు చూస్తున్నాం కదా. అట్లా ఒక పెద్ద అడవి ఉండేదంట. అది శశాంక్ ఒక చాలా పెద్ద అడవి అంట. ఆ అడవి నీకు చెప్పాను కదా, అడవిలో ఏమేమి ఉంటాయి? జంతువులు, పక్షులు, క్రూర మృగాలు ఇవన్నీ ఉంటాయి. అడవిలో పాములు, కోతులు, పులులు, సింహాలు, ఏనుగులు, జింకలు, ఖడ్గమృగాలు, ఇంకా నక్కలు, తోడేళ్ళు, జింకలు, పెద్ద పెద్ద ఏనుగులు, నక్కలు, ఇవన్నీ ఉంటాయన్నమాట. అడవిలో చిలకలు కూడా ఉంటాయి. అడవిలో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, ముళ్ళ పొదలు ఉంటాయి. ఎవరు అడవిలో ఎక్కువగా పోరు, ఎందుకంటే అడవి లేకపోతే మనల్ని తినేస్తాయి జంతువులు. అర్థమైందా? ఎప్పుడైనా వెళ్ళారా మీరు అడవికి? అడవిలో చాలా జంతువులు ఉంటాయి. అట్లా ఒక వేటగాడు చూసారా? వేటగాడిని ఇంగ్లీష్లో ఏమంటారు? హంటర్ అంటారు. ఏమంటారు? ఇప్పుడు ఈ కథ పేరు ఏమంటే తెలుసా పిల్లలు? ఎందుకు చెప్పాను ఇంతసేపు? ఇది పక్షులు బోయేవాడు. పక్షులు, వెరీ గుడ్. తర్వాత ఒక చెట్టు కింద బోయేవాడు ఈ గింజలన్నీ కూడా కింద బాగా చల్లేసిండాడంట. రకరకాల గింజలు మీకు తెలుసు కదా, బియ్యం గింజలు, రాగు గింజలు, జొన్న గింజలు, సజ్జ గింజలు, ఇంకా కంది గింజలు, అనప గింజలు, పప్పు గింజలు, ఇంకా పుట్ట శనగల గింజలు, రకరకాల బఠానీ గింజలు ఉన్నాయి కదా, పెసల గింజలు, ఉద్ది గింజలు, ఇట్లాంటివన్నీ కూడా ఒక పెద్ద మాను నిందంట అడవిలో. ఆ మాను కింద చాలా గింజలు చల్లేసినాడంట. చల్లేసింటే కొన్ని పైన ఆకాశంలో ఒక గుంపు పక్షులు గుంపుగా ఆకాశంలో వెళ్తా ఉన్నాయంట. వెళ్తా ఉంటే పైనుంచి వాటికి కింద ఇక్కడ వేటగాడు ఒక చెట్టు కింద గింజలన్నీ బాగా దూర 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 దూరంగా దూర దూరంగా చల్లేసినాడంట. పైనుంచి పక్షులు కిందకు చూశాయంట. కింద అబ్బా అబ్బా చాలా ఉన్నాయి ఇక్కడ గింజలు, అబ్బాబ్బాబ్బా ఈరోజు మనకు ఆహారం, మంచి ఆహారం దొరికింది. మనం ఆహారం కోసమే వెతుకుతున్నాం, పైన వెళుతున్నాం ఎండలో. మనకి ఈజీగా మనకు చెట్టు కింద చాలా గింజలు తినడానికి ఉన్నాయని పైన చెప్పాయంట. మనమందరూ ఒకేసారి కిందకి దిగేస్తే ఏమి బాగా తొందరగా తినేయచ్చు, మన ఆకలి తీరిపోతుంది అనని చెప్పినాయి. అప్పుడు అందులో ఒక పక్షి అంటే ఒక పావురము, వద్దు వద్దు, పైనుంచి మీరు కిందకి దిగద్దండి, ఇంత పెద్ద అడవిలో ఎవరు జనాలు లేరు, ఎవరూ లేరు, ఈ అడవిలో ఇన్ని గింజలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి గింజలు? ఇది ఏదో కుట్ర ఉంది, ఇది ఎవరో కావాల్సిగానే ఈ చెట్టు కింద గింజలు వేశారు, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది, దయచేసి ఎవరు పైనుంచి దిగద్దండి అని ఒక తెలివైనటువంటి పక్షి ఉన్నటువంటి పక్షులకి చెప్పిందంట. చెప్తే ఏమాత్రం కూడా వినలేదంట. మనం ఎవరు కిందకి దిగి ఆ గింజలు తినకూడదు, ఇక్కడ ఏదో మనకు కీడు జరుగుతుంది అని హెచ్చరిస్తే కూడా వినకుండా పక్షులన్నీ ఒకేసారి ఆ గింజల దగ్గరికి వచ్చి వాలే లోపల అక్కడ ఒక పెద్ద వల, తెలుసా మీకు? ఎంత పెద్ద వల వేసినాడంటే వేటగాడు. ఆ వల పైన ఆ గింజలు చల్లేసిండేది. కానీ మనకు చెట్టు కింద గింజలు చల్లినట్టుగా అనిపించింది కదా, కానీ ఆ చెట్టు కింద పెద్ద వల కింద ఉంది, వల మీద గింజలు వేసిండేది. ఎప్పుడైతే పైనుంచి పక్షులన్నీ ఆ యొక్క చెట్టు కిందకి దిగి దాని మీద కూర్చున్నాయో అన్ని పక్షులు ఆ వలలో తగులుకునేసినాయి. తిందామని అనుకున్నాయి గింజల్ని. రకరకాల ఏమ్మా అరవింద్, రకరకాల గింజలు ఉన్నాయి కదా, తినల్లా దిగే లోపలే వలలో చిక్కుకునేసినాయి. చూడండి ఎట్లే చూడాలి, చూడు తేజు, ఇక్కడ చూడండి వలలో చిక్కుకున్నాయి. వస్తున్నా వస్తున్నా, ఇక్కడ ఇక్కడ, వెరీ గుడ్.
ఇక్కడ.
చాలు చాలు, కూర్చోవాలి. నిశ్శబ్ద లకే కుశల్, నిశ్శబ్దంగా ఉన్నాను. ఏమే అప్పుడు ఎప్పుడైతే చూడండి పక్షులు, అరవింద్, పక్షులన్నీ పైన దిగుతానే ఈ చెట్టు కింద ఎప్పుడైతే గింజల దగ్గరికి ఇట్లా వచ్చినాయో అన్నీ కూడా వలలో ఈ గింజలు తిందామని ఇట్లా వంగే లోపల అన్ని పక్షులు వలలో చిక్కుకునేసినాయి. అయ్యో ఇంకెట్లబ్బా, అయ్యో మేమందరూ చిక్కుకునేసినామే, ఎట్లా మనం బయట పోయేది, అయ్యో నేను ఎగరాలి పైకి, అయ్యో నా వల్ల కావడం లేదే, అయ్యో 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 ఎట్లా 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 తగులుకునేసినానే నేను అని తనకలాడుతూ ఉన్నాయంట. అన్ని పక్షులు తనకలాడుతూ ఉన్నాయంట. అప్పుడు ఏం చేయాలనని పిల్లలు వాటి వల్ల ఉండనమ్మా, వదిలేమ్మా. వాటి వల్ల సరే అన్నీ కలిసి అన్న ఇట్లా పైకి ఎగరదామని అన్నీ ఇట్లా ఎగిరితే కూడా వాటి వల్ల కాలేదంట పాపం. ఆ కాళ్ళు ఉన్నాయి కదా పక్షులు కాళ్ళు వలలో తగులుకునేసినాయంట. పాపము కదలలేకపోయినాయంట. అప్పుడు పిల్లలు ఏం చేశాయంటే ఒక తెలివైన మాట్లాడకూడదు నానా, ఒక తెలివైన పక్షి ఏమని చెప్పిందంటే, ఎట్లయినా మనము చూడు వేటగాడు తెలివిగా ఈ అడవిలో ఒక చెట్టు కింద వల పైన ఈ గింజలన్నీ వేసిండాడు. నేను అప్పుడే చెప్పాను మీకు, పైన ఆకాశంలో మీరు కిందకు చూసినప్పుడు చూడు చెట్టు కింద ఇన్ని గింజలు కనిపిస్తున్నాయని చెప్పినప్పుడు మీరేమన్నారు? వెళ్దాము తిందాము అని అన్నారు. నేనేం చెప్పాను? వద్దు, మనకు అక్కడ ఏదో ప్రమాదం పొంచి ఉంది, ఏదో కీడు జరుగుతుంది, చేతులు కట్టినాను, కీడు జరుగుతుంది అని చెప్పి నేను చెప్పాను. నా మాట మీరు వినలేదు. చూడండి ఈరోజు ఏం జరిగిందో. దిక్కున్నా మనం పైన పోయింటే ఎక్కడో చోట ఆహారం తింటాం కదా. మీ మాటలేని కిందకు వచ్చిన దానికి నేను మీతో పాటు నేను వలలో తగులుకునేసినాను అని చెప్పి బాధపడిందంట. అప్పుడు సరే ఇప్పుడు ఏదే ఏమైనా మనమందరూ వలలో చిక్కుకునేసినాం. ఈ వలలో నానా శశాంక్, ఈ వలలో చిక్కున్నాం, దీంట్లో నుంచి మనం బయటపడేది ఎట్లా? ఇప్పుడు శశాంక్ వేటగాడు వచ్చి అలాగా మనల్ని వలతో పాటు ఎత్తుకొని వెళ్ళిపోయి పొలం నేరలు అమ్మేస్తాడు వేటగాడు. ఇప్పుడు మన మార్గం ఎట్లా, ఏ విధంగా మనం అందరూ తప్పించుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాయంట. అప్పుడు అందులో ఉండే ఒక తెలివైన పక్షికి, పిల్లలు తెలివైన పక్షికి ఒక ఆలోచన వచ్చిందంట. ఆలోచన ఇంగ్లీష్లో ఏమంటాము? ఐడియా. అరవింద్ ఏమంటాము?
ఒక ఐడియా, ఒక ఆలోచన వచ్చిందంట. ఓ సరే, అందరూ అట్లే ఉండండి, మనం ఏం చేద్దామంటే మన శక్తి ఎంత ఉందో అంత బలంగా మనం అందరూ చేరి ఒకేసారి పైకి ఎగిరినామనుకో, అప్పుడు ఈ వలతో పాటు పైకి వెళ్ళిపోవచ్చు. లేదంటే మనల్ని వేటగాడు వచ్చి వలతో పాటు ఎత్తుకొని పొలం నీరులో అమ్మేస్తాడు అని చెప్పిందంట. సరేనని ఏమి అన్నీ కలిసి ఒకేసారి పైకి లేసే లోపల పైకి వలతో పాటు పైకి లేసేసి పైన వెళ్ళిపోయినాయంట. వెళ్ళిపోతే కొంచెం దూరం పోయిన తర్వాత ఏమి ఒక పక్షుల్లో ఒకరికి ఒక ఎలుక అనే ఒక అతను స్నేహితుడుగా ఉండేవాడంట. ఎక్కడైతే ఎలుక స్నేహితుడుగా ఉన్నాడో అక్కడికి ఒకేసారి ఈ పక్షులన్నీ వలతో పాటు పైకి ఎగిరిపోయినాయి కదా. పోయి ఎలుక ఫ్రెండ్ని పిలిచి, రా మిత్రమా, మేము అందరూ ఈరోజు చాలా చిక్కుల్లో తగులుకున్నాం, మేము యామారిపోయినాం, ఈరోజు మాకు ప్రాణాలు పోవాల్సింది, కానీ మేము ప్రాణాలతో బయటపడినాం. ఎందుకంటే మేమందరూ వస్తా ఉంటే కింద చెట్టు కింద ఒక బోయవాడు పెద్ద వలేసి వలపైన గింజలేసినాడు, అది మేము కనుక్కోలేకపోయినాం. మేము ఎంత చెప్పినా నా మాట వీళ్ళు వినలేదు. ఉండే పక్షులు ఒకేసారి పైనుంచి ఆకాశంలో నుంచి కిందకు పోతే, కింద చెట్టు కిందకు పోతే వలలో చిక్కునేసినాం. మార్గం లేకుండా మేమందరూ కలిసికట్టుగా ఒకేసారి పైకి లేయడం వల్ల ప్రాణాలతో బయటపడినాం. లేదంటే ఈ వరకు మమ్మల్ని వేటగాడు వలలో ఉండే మమ్మల్ని అంతా ఎత్తేసుకోపోయి అమ్మేసింటాడు పట్టణంలో. అర్థమైందా? కాబట్టి మేము ఐక్యంగా అందరూ ఒకేసారి పైకి ఎగరడం వల్ల మేము ఈరోజు వచ్చాం. దయచేసి నువ్వు వచ్చి ఈ వలని బాగా నీ నోటితో పళ్ళతో కొరికేస్తే మేమందరూ బయటపడతామని చెప్పినారంట. అప్పుడు ఎలక వచ్చి ఆ వలని మొత్తము పళ్ళతో, ఎలుకకు పళ్ళు చాలా చాలా నైస్గా చాలా కూసుగా ఉంటాయి. పెద్ద పెద్ద వైర్లు కానీ వలలు కానీ ఇలాంటివి బాగా కొరికేస్తుంది ఎలక. ఏం లక్కి కొరికేసిన తర్వాత అక్కడి నుంచి పక్షులంతా కూడా రక్షించిందంట. ఎలక పండ్లతో కొరికేసి వలని పక్షులు రక్షించిందంట. కాబట్టి ఎప్పుడైనా తొందరపాటు పనికిరాదు. పిల్లలు మీరు వినాలి కథని. ఈ కథలో నీతి ఏమంటే తొందరపాటు పనికిరాదు. అర్థమైందా? అప్పుడు పైన చెప్పినప్పుడు వినాలా వద్దా? ఉండే పక్షులు తెలివైన పక్షి చెప్పింది కదా, కిందకి దిగద్దండి, అక్కడ కీడు జరుగుతుంది మనకి అని చెప్తే వినకుండా తొందరపడి అన్ని పైన నుంచి ఆకాశంలో నుంచి ఒకేసారి కిందకు వచ్చి చెట్టు దగ్గరికి గింజల పైన వాలితే తగులుకున్నాయా లేదా? తొందరపాటు ఎప్పుడు మీకు కూడా అంతే, ఏదైనా ఆచితూచి చేయాలి, తొందరపడకూడదు ఏ విషయాల్లోనూ. అర్థమవుతా ఉందా? ఆచితూచి ఆలోచన చేయాలి మీరు.
స్నేహమే లాభం, ఐకమత్యమే మహాబలం. ఇప్పుడు స్నేహం అనేది లాభమా కాదా? ఇప్పుడు ఎలక అనే ఒక స్నేహితుడు స్నేహం చేయడం వల్ల పక్షులతో ఈరోజు వాళ్ళు వాళ్ళతో పాటు పోవడం వల్ల ఎలకొచ్చి నానా శశాంక్ పళ్ళతో కొరికేసిందా లేదా వాళ్ళని? వాళ్ళు బయట పడినారా లేదా? పక్షులు పడినారా లేదా? పడినారా? ఇప్పుడు ఇక్కడ ఒకేసారి ఐకమత్యంతో అన్నీ కలిసి, పక్షులన్నీ కలిసి ఒకేసారి పైకి ఎగరడం ఐకమత్యమా కాదా? కాబట్టి ఐకమత్యమే మహాబలం. మనం అందరూ కూడా, మీరందరూ కూడా పిల్లలు ఐకమత్యంగా ఉండాలి. ఎవరిని పట్టి గిల్లకూడదు, కొరకూడదు, అర్థమైతే చెడ్డ మాటలు తిట్టకూడదు. అందరూ మీరు ఫ్రెండ్స్గా కలిసిమెలిసి, స్నేహితుల్లాగా కలిసిమెలిసి ఉండాలి. ఎవరికైనా ఏమైనా లేకపోతే తినేది మనకి ఇవ్వాలి. పక్కన ఉండే పిల్లోడు తింటా అంటే ఆ అబ్బాయిని ఎవరిని అడిగితే కొంచెం ఇవ్వాలి, దానం చేయాలి. మన ఇంటి దగ్గరికి ఎవరైనా భిక్షగాళ్ళు వస్తే కొంచెం మనకు లేకపోయినా అన్నం ఇతరులకు పెట్టాలి. అర్థమైందా? ఇవన్నీ నేను ఇప్పటి నుంచి చెప్పిస్తున్నాను, అలవాట్లు రావాలి. ఓకేనా పిల్లలు? బాగుందా కథ?